हाँ। उसको
थोड़ा थोड़ा अच्छा आती नहीं मुझे।
हाय बोलो।
कहाँ से आई है तुम्हें?
তোর কাছে ভালো হয়েছে, অন্যায় করলে তো দিবা।
यूपी, कलकत्ता। हाँ, uttarpradhesh. हाँ।
হ্যাঁ, uttarpradhesh.
నమస్తే అందరికీ, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వచ్చేసి మా చేనులో నాట్లు వేసినది. వీళ్ళంతా uttarpradhesh నుంచి వచ్చి ఉన్నారు. అయితే ఇంకా నేను ఫస్ట్ వెళ్ళంగానే భోజనాలు చేస్తున్నారు అప్పటికి, అందుకు పలకరిస్తా ఉన్నాను అనమాట వాళ్ళని. పాపం ఎక్కడి నుంచో పొట్ట చేత పట్టుకొని పిల్లల్ని అందరిని వదిలేసి వచ్చినారు అక్కడికి. వీళ్ళు తల ఒక చేప వేసుకొని చేప ముక్క వేసుకొని తింటున్నారు. అంతా ఆలుగడ్డ కర్రీ. అదివరకైతే మాత్రం ఇక్కడే వచ్చి వండుకునే వాళ్ళు, వంట కూడా చేసుకునే వాళ్ళు. కాలువలలో నీళ్ళు వేసుకొని కడిగి దాంట్లోనే ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను దాని గురించి, అంటే చేనులోనే వంట చేసినారు అనేది. కాకపోతే ఇప్పుడు కొంచెం అప్డేట్ అయినారు, అక్కడనే చేసుకొని తీసుకొచ్చుకుంటున్నారు. మామూలుగా అయితే భోజనం చేసిన తర్వాత చాలాసేపు కూర్చోరు, గుత్తలు కదా ఇవి, తొందరగా వెళ్ళిపోతారు. కాకపోతే వీళ్ళు చాలాసేపు కూర్చున్నారు, చాలాసేపు రెస్ట్ తీసుకుంటున్నారు. చూస్తా ఏది చేసినా మన కోసమే రెస్ట్ ఉండాలి కదా మరి.
तेलुगु नहीं आती,
ये ఎక్కలకు రాదా ये తెలుగు?
तेलुगु नहीं आता, किसी को नहीं आता ना।
किसी को आते नहीं हिंदी।
हिंदी, हाँ, हिंदी आता, बांग्ला आता,
हम्म।
भोजपुरी आता, ये बहुत भाषा बोलता है देहाती लोग, देहाती भाषा।
అది వరకు వచ్చే వాళ్ళల్లో కొంతమందికి తెలుగు వచ్చేది, కనీసం ఒక్కరికైనా వచ్చేది. వీళ్ళకి అసలు రాదంట, అదే చెప్తున్నారు. ఇక్కడ కూర్చున్నామనే వాళ్ళకి వంట చేసి పెడుతుంది. ఈమె ఏం చెప్తుందంటే, ఆడవాళ్ళు మాత్రమే రావాలి, ఒక ముఠా చేసుకొని మగవాళ్ళు రాకూడదు, వీళ్ళు వస్తే కనుక తాగ వీళ్ళకి తాగడానికే సరిపోతుంది, డబ్బులు ఏమి ఇంటికి తీసుకుపోరు, మేమైతే డబ్బులు తీసుకొని పోతాము అని చెప్తా ఉంది. ఇంకా అది వరకు అయితే కనుక మేము చాలామందిని అడిగినాము వచ్చిన వాళ్ళను, మా వాళ్ళు ఆడవాళ్ళను బయటికి రానియరు, ఇంట్లోనే ఉంటారు, మేము సంపాదించాలా, వాళ్ళు ఇంట్లోనే ఉండాలి, వాళ్ళు ఇంట్లో నడుపుకోవాలని చెప్తా ఉండిండ్రి. వీళ్ళైతే వస్తున్నారు పాపం.
हम्म।
ఇదేంటంటే టీ టీ తీసుకొని వచ్చిన కదా ఉదయము, అది తీసుకోవాలనా అని అడుగుతుంది.
हाँ।
వద్దులే నేను తెస్తానంటే వెళ్ళిపోతుంది. పట్టీలు పెట్టి మెట్టెలు మర్చిపోయింది ఇంటికాడ తీసి పెట్టుకోకుండా, అడిగి తీసుకుపోయినాక తీసినాక మతికి లేదు ఈసారి. ఇంకా చేలోకి వచ్చిన తర్వాత నాటెట్టేస్తారు ఏమో అనుకుంటా ఉంటేను, కానీ బాగా వేస్తున్నారు నాటు. ఫస్ట్ వేసిన నాటు అతుక్కుంటేనేనండి, లేకపోతే రెండోసారి వేసుకోవాలంటే పెద్ద తలనొప్పి అసలు.
ఉండు కొంచెం అన్నీ
वीडियो वीडियो बना रहा वीडियो।
बनाती है। हाय बोलो।
हाय बोलो, हाय।
हाय बोलो।
నార ఎక్కువ పెట్టి మరీ దగ్గరికి వేయాల్సిన అవసరం లేదు, కానీ మరీ దూరం వేసేస్తే అది తొందరగా అయిపోవాలని ఎట్లా అంటే అట్లా దూరం దూరం వేసుకొని పోతారనమాట. అట్లా వేయకుండా తగినంత వేస్తే చాలు.
మరి ఇంకా ఎక్కువ దగ్గరికైనా ఇంకా సరిపోతుంది ఆడికి.
ఇంకా అవసరం లే, ఇంకా పీసులే, ఇంకా అంత పీసు వచ్చాయి.
కుచ్చు బాగానే పెడుతున్నారు.
నువ్వు దగ్గరగానే కానీ అంత గంటనే అంత గంట
సచ్చాడేను ఆశ కొంచెం లేదు.
పనికిరాదు, అంత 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 గంట వస్తుంది.
గంట పీసు కట్టకపోయి పైకి అట్టనే వస్తుంది.
ఇంకా అదే అంత వచ్చి ఇంకా అంత వస్తుంది. ఇంకా అవసరం లే.
పొద్దున అయ్యేసరికి టీ అడిగినారు, చలి ఎక్కువ ఉందని. మధ్యాహ్నం అయ్యేసరికి ఎండ ఎక్కువ ఉంది, కూల్ డ్రింక్ తెప్పియండి అని చెప్పి అట్లా తెప్పించుకున్నారు. ఇప్పుడైతే టీ తాగుతున్నారు. టీ తాగిన తర్వాత ఎక్కడంటే ఎక్కడ వేసేసినారు టీ టీ కప్పులు కానీ బిస్కెట్స్ కానీ. నేను అంతంకా వాళ్ళు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఒక గ్లాసులు కవర్లు అన్నీ ఒక దాంట్లో పెట్టేసి గట్టుకు పెట్టినాను. అవన్నీ పోయేటప్పుడు తీసుకుపోదాము అని చెప్పేసి. అంతేకాదు కానీ ప్లాస్టిక్ వాడకము చాలా ఎక్కువైపోయింది. అది వరకటి రోజుల్లో అయితే ప్లాస్టిక్ ఇంత ఎక్కువ వాడేవాళ్ళం కాదు. అసలు అంగళ్ళకి అంటే కొట్టుకి పోయినప్పుడు కూడా ప్లాస్టిక్ కాకుండా కాగితాలలో చుట్టి ఇచ్చేవాళ్ళు ఏదన్నా అడిగితే. ఇక ప్రతి ఒక్కళ్ళము వైర్ బుట్టలు కానీ బ్యాగ్స్ కానీ షాప్లకు పోయేటప్పుడు తీసుకుపోయే వాళ్ళము. అది లేదు ఇప్పుడైతే కుల్లదు కాబట్టి వ్యవసాయానికి కానీ ఇంకా పశువులకు కానీ చాలా నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి కంపల్సరీగా ప్లాస్టిక్ వాడకం తగ్గించేసేయాలి. మీరేమంటారో కమెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ బీహార్లో వచ్చి నాటుతున్నప్పటి నుంచి తొందరగా అయిపోతున్నాయి, పొలము తొందరగా అయిపోతుంది. అంతకుముందు అయితే వేరే చోట్ల నుంచి మన వాళ్ళే, తెలుగు వాళ్ళే మన రాష్ట్రం నుంచి వచ్చేవాళ్ళు. చాలా ముఠాలు వచ్చేవి, అయినా కూడా సరిపోయే వాళ్ళు కాదు.
ఇదంతా మళ్ళీ నాకే పడుతుంది, అన్నీ పెరికేస్తా.
ఎంత మంది వచ్చేవాళ్ళు అంటే చాలా మంది వచ్చేవాళ్ళు.
కలుపు అవుతుంది, ఇది పెద్దగా అయిపోతుంది.
మేము వేసేది రెండు ఎకరాలైనా కానీ మాకు నాటేసేటోళ్ళు దొరకడం చాలా కష్టమయ్యేది.
మందు
మేము చెప్పేసరికి వాళ్ళకి చెప్పినాం వీళ్ళకి చెప్పినాం అనేవాళ్ళు. అట్లా జరిగిపోతుండే. ఇప్పుడైతే ఇంత పొలం వేసినా కానీ తొందరగానే దొరికిపోతున్నారు. పొలం కూడా తొందరగా అయిపోతుంది నాటేయడము. అంతకుముందు చాలా లేట్ అయ్యేది, నెలలు పట్టేది.
ఇప్పుడు మళ్ళీ గెలిచినాడు కదా, గెలిచినాక స్టార్ట్ చేసినాడు అది రైతులకి పింఛన్లని.
ఎడలు పెట్టినట్టున్నాడు.
సరిపోయిందే. మనకెళ్ళి కానీ అట్టనే పెట్టింటే బాగుండు. రైతులకు పింఛన్లని అందరికి పింఛన్లు ఇస్తున్నారు. అంటే చిన్న సన్నకారు రైతులు, చిన్నకారు రైతులకి దండిగా ఉంటాయిలే, మళ్ళా పొలం దండిగా ఉంటాయిలే. ఇల్లు కొంచెం तुम ना नहीं लगा लेती है, लगाती नहीं। थोड़ा थोड़ा अच्छा आती नहीं मुझे, हिंदी आती नहीं, थोड़ा थोड़ा बात करती।
थोड़ा थोड़ा ठीक है।
ठीक है,
हाँ, इतना आता अच्छा है, आना चाहिए।
अच्छा है।
थोड़ा समझता है, थोड़ा आता बोलता है तो अच्छा है।
हाँ, वो कल तो हम बोल ही नहीं पा रहे।
अब कोई कोई बिल्कुल समझता नहीं है।
पढ़ने में पढ़ने में पढ़ती था जब ये एक सब्जेक्ट होती।
अच्छा।
మీ చెల్లెలు ఒకటే బాగా వేస్తుందా నాటు, మేము బాగా వేయడం లేదా అంటున్నారు. మా చెల్లెలు ఒకతే బా మా చెల్లెలు కదా అందుకే బాగా వేస్తుంది అని చెప్పడానికి పోతున్నా. కానీ నాకు నేను తప్పు మాట్లాడినానేమో అనుకొని మళ్ళీ చెప్తాను అన్నమాట, సరిగ్గా రాదు నాకు అని. కానీ బాగా మాట్లాడుతున్నావు అంటున్నారు వాళ్ళు.
सुनाओ మూత తినా తెచ్చు
ऊंचो करो ऊंचो करो।
దగ్గర కానరాలే.
हाँ।
दाल
दाल तुम्हारा खाবার तो दाल।
दाल दिखाई आ दिखाई सोफा गया కళ్ళు
చికెన్ వేసుకుని అంటాం.
मीना बनाया, मीना चिकन बनेगा शाम को।
సాయంత్రం సాయంత్రం అన్నం దాన్ని
ये अम्मा के साथ जाएंगे रूम।
అదేంటుంది ఆమె
हाँ। अरे उसको बहन लेके जाएगा। ओ ये बहन को ए बहन।
ఆమె పంపించారు, చికెన్ వేస్తుంది.
కాదు, ఆమెనే భయను.
అదేమన్నా.
নাকি হোলি খেলে হয়েছে নাকি?
అటనికే పోతేనే మట్టంగా.
चाचा से नहीं पूछेगा, हम थोड़ी नहीं पूछेगा।
చేప చేసుకున్నాము, రాత్రికి మీరు చికెన్ ఇప్పియాలి అని అడుగుతా ఉంది. చెల్లు మీ చెల్లి ఉంది కదా, ఇంటికి పోయేటప్పుడు వస్తుంది, ఇప్పించి పంపించండి అని అంటుంది. రాత్రి వండుకొని తింటాము అని చెప్తా ఉన్నాను. ఇక వదలలేదు, లాస్ట్ రోజు అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని చెప్పి ఇప్పించుకున్నారు. చికెన్కి డబ్బులు ఐదు కేజీల చికెన్ తీసుకున్నారు. ఇదండి వీడియో. వీడియో ఎట్లుందో కమెంట్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుంటాను.
कौन
అంతవరకు బాయ్.
देता नहीं ले.